హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారనేసి అనుకుంటున్నాను. ఇక్కడైతే గులాబ్ జామున్ చేద్దామనేసి ప్రిపేర్ చేస్తున్నానండి. గులాబ్ జామున్ ప్యాకెట్ అంటే ఓపెన్ చేసి మనం పిండి ఎంతైతే ఉందో దాని ప్రకారం మనం షుగర్ సిరప్ తయారు చేసుకోవడానికి కప్పు పిండికి కప్పు షుగర్ కూడా తీసుకోవాలండి. వాటర్ కూడా కప్పు నిండా తీసుకోవాలి. ఇక్కడైతే ఉండలు లేకుండా మంచిగా స్మూత్గా కలుపుకోవాలి. మరీ గోధుమ పిండిలాగా చపాతీ టైప్లో కలుపుకోకుండా స్మూత్గా కలపాలండి. వాటర్ కానీ షు మిల్క్ కానీ ఏదైనా వాడచ్చు. నేనైతే వాటర్ తోటే కలిపాను. షుగర్ సిరప్కి ఈ కప్పు నిండా పిండి అయిందనమాట. నేను తర్వాత చూశాను, ఈ కప్పు నిండా పిండి అయింది. సిరప్కి కూడా ఇంత షుగర్ తీసుకోవాలి, కప్పు నిండా తీసుకొని వాటర్ కూడా కప్పుడు తీసుకున్నాను నేనైతే. ముందైతే సిరప్ చేసి పెట్టుకున్నానండి ఆల్రెడీ. షుగర్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కప్పున్నర కూడా వేసుకోవచ్చు. నేనైతే కప్పు వేసాను షుగరు. మనం ఒక హాఫ్ అన్ అవర్ అట్లా కలిపి పక్కన ఉంచడం వల్ల ఇలా తయారవుతుందండి పిండి. ఎయిర్ ఫామ్ అయ్యి మంచిగా బాగుంటుంది పిండి కూడా. ఒక హాఫ్ అన్ అవర్ అలా మూత పెట్టేసి ఉంచాను అనమాట. కలిపిన తర్వాత ఉండలు లేకుండా ఇలా కలుపుకున్న తర్వాత ఇట్లా బాల్స్ లాగా అన్నీ చేసుకోవాలండి. తర్వాత సిమ్లో అంటే కొంచెం హైలో పెట్టిన తర్వాత సిమ్లో పెట్టేసి సిమ్లో పెట్టిన తర్వాత ఈవెన్గా అన్నీ కాల్సి వేపాలండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోవాలండి వీటన్నిటిని. ఆల్రెడీ నేను సిరప్ని తయారు చేసి ఉంచాను. షుగర్ సిరప్ని ముందే తయారు చేసి ఉంచడం వల్ల ఆ సిరప్ కూడా కొంచెం చల్లారుతుంది. ఇవి బాల్స్ వేగిన తర్వాత అందులో వేసుకోవచ్చండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపిన తర్వాత వీటన్నిటిని కూడా మనం షుగర్ సిరప్లో వేసుకోవాలండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదండి. నేనైతే చాలాసార్లు చేస్తుంటాను ఇది. మంత్కి త్రీ ఫోర్ టైమ్స్ చేస్తుంటాను వాళ్ళకి ఇష్టం అనేసి. ఈ సమ్మర్లో ఏంటంటే వీటికంటే ఇంకా ఫ్రూట్స్ అయితే ఇంకా చాలా బెస్ట్ అండి. ఫ్రూట్స్ ఇస్తూనే అప్పుడప్పుడు వాళ్ళకి ఇష్టమైనవి కూడా చేస్తూ ఉండాలి కదండి. షుగర్ సిరప్లో ఇలా వేసుకోవాలండి. ఇట్లా వేసిన తర్వాత కూడా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉంచితే ఇంకా బాల్స్ మెత్తబడి ఆ సిరప్ అనేది బాల్స్లో పోయి చాలా టేస్టీగా ఉంటాయండి. సిరప్ కూడా మరీ పాకం వచ్చే విధంగా కాకుండా కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అయిన తర్వాత మనం ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బాల్స్ వేపిన తర్వాత అందులో వేసుకోవాలండి. సో ఫైనల్గా ఇలా వచ్చిందండి. చాలా టేస్టీగా ఉన్నాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. So friends, thank you friends, thank you so much for watching this video. Thank you so.